కీర్తనల గ్రంథము తొంభై నాలుగవ అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. దేవుడు ఎడబాయి వాడు కాదు, విడనాడు వాడు కాదు. ఆ కృపగల దేవుడు భక్తిహీనులకు గుంట త్రవ్వబడు వరకు అని అంటాడు. భక్తిహీనులను గురించి చెప్పాడు, నీతిమంతులను గూర్చి కూడా చెప్పాడు. భక్తిహీనులకు గుంట త్రవ్వబడుతూ ఉంటుంది. గుంట త్రవ్వబడడం అంటే కాస్త ఆలస్యమే, కాస్త గొయ్యి తవ్వాలి. మన భక్తిహీనత మనకు గుంటను త్రవ్వి పడేస్తుంది. ఎవరో మనల్ని పడేయరు, మన భక్తిహీనత మనల్ని గుంటలో పడవేస్తుంది. యోసేపుని వారి అన్నలు గుంటలో పడవేశారు. అయితే రూబేను అతని మీద కనికరాన్ని చూపెట్టి అతన్ని పైకి తీసుకొని మిద్యాను వర్తకులకు అమ్మేశాడు. అయితే బైబిల్ సెలవిస్తుంది, జిగటగల దొంగ ఊబిలో నుండి నాశనకరమైన గుంటలో నుండి ఆయన మనలను పైకెత్తి బండ మీద తన అడుగులను మన అడుగులను స్థిరపరచును అని వాక్యము సెలవిస్తుంది. దేవుడు గుంటలో నుండి పైకెత్తేవాడు. జిగటగల ఊబిలో నుండి, నాశనకరమైన గుంటలో నుండి ప్రభు మనల్ని పైకెత్తి బండ మీద నిలబెట్టేవాడు. అయితే మన భక్తిహీనత మనకు గుంటను త్రవ్వుతూ ఉంటుంది. దయచేసి గమనించాలి, దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా నేను యేసయ్య రక్తంతో కడగబడ్డాను అన్న ప్రతి బిడ్డ భక్తిహీనతలేకి వెళ్ళకూడదు. భక్తిహీనతలేకి వెళితే ఆ భక్తిహీనత నీకు గుంటను త్రవ్వుతూ ఉంటుంది. నన్ను బాగా గమనించవలసిన విషయం, అక్కడ కుందేళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చాయి. దాని వెనకల వాటిని తినటానికి ఏదో ఒక క్రూరమైన జంతువు తరుముకుంటూ వచ్చారు. ఒక కుందేలు గుంటలో పడిపోయాది. పడిపోయిన తరువాత పరిగెత్తుతున్న కుందేళ్ళు ఏవి ఆగలేదు, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాయి. అయితే ఆ గుంటలో పడినటువంటి ఆ కుందేలు పైకి బిక్కు బిక్కుమని చూస్తూ ఉంది. తరుముతున్నటువంటి ఆ క్రూరమైన జంతువు ఆ గుంట దగ్గరే నిలబడిపోయాది. మిగిలినవి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాయి. భక్తిహీనత మనల్ని గుంటలో పడవేస్తే భక్తిహీనత దేవునికి సంబంధించింది కాదు, సాతానుకు సంబంధించింది. ఆ గుంటలో పడ్డ తరువాత మనము తిరిగి పైకి రాకుండా సాతానుడు అక్కడే నిలబడి ఉంటాడు.
అక్కడే కనిపెడుతూ ఉంటాడు. ఆ సంఘటన చూసినప్పుడు ప్రభు నాకు ఆ విషయం ఈ విధంగా తెలియజేశాడు. కాబట్టి భక్తిహీనత అనేది మంచిది కాదు. ఎన్నో పర్యాయాలు మన జీవితంలో భక్తిహీనమైన కార్యాలు, భక్తిహీనమైన స్నేహితులు, భక్తిహీనమైన మాటలు, భక్తిహీనమైన ప్రదేశాలు, ఇవన్నీ మనకు తటస్థపడుతూ ఉంటాయి. అయితే ప్రభు పిల్లలు ఏం చేయాలంటే మనము నీతిమంతులుగా ఉండాలి. నీతిమంతులుగా ఉంటే బైబిల్ సెలవిస్తుంది, కష్ట దినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగ చేయును. ఆ గుంటలో పడినటువంటి కుందేలుకు కష్టదినాలే. ఆ పైన నిలబడ్డ క్రూర జంతువును చూసినప్పుడంతా ప్రాణం బిక్కు బిక్కు బిక్కుమని కొట్టుకుంటూ ఉంటుంది. ఆ క్రూరమైన జంతువు గుంటలే దిగకపోయినా భయంతో చచ్చిపోతుంది. అయితే నీతిమంతులకు దేవుడు కష్ట దినములను తొలగించి పోగొట్టి వారికి నెమ్మది కలుగచేయును. ఆ పదములు చూడండి, నీతిమంతుల కష్ట దినములు పోగొట్టి అని అంటాడు. నీతిమంతుల కష్ట దినములు పోగొట్టి. నీతిమంతులకు కష్టాలు వస్తాయి, అయితే దేవుడు వాటిని పోగొడతాడు. నాకు నాకు దురద వచ్చేది, చాలా దురద వచ్చేది ఈ చేతి మీద, ఛాతీ మీద. నేను చాలా కష్టపడేవాడిని, ఈ దురద ఎప్పుడు పోతుందా దేవుడా అని. ఎన్నో మందులు తిన్నాను, ఎన్నో ఆయింట్మెంట్లు, ఎన్నో ట్యాబ్లెట్లు తిన్నాను, అయినా దురద వచ్చేది. అయితే దేవుని దగ్గర, ప్రభువా నీ సేవకుడు నేను, నాకు ఈ దురద అవసరమా చెప్పండి. మీ వాక్యం చెప్పేటప్పుడు కూడా నాకు ఈ దురద ఉంటుంది, దయచేసి ఈ దురదని పోగొట్టమని ప్రభు దగ్గర చాలా ఏడ్చాను. దురదని పోగొట్టాడు ఆయన, దురదని పోగొట్టాడు. మన కష్ట దినములను దేవుడు పోగొట్టేవాడు. అయితే మనం నీతిగా ఉండాలి, మనలోకి భక్తిహీనత రాకూడదు, నీతిగా ఉండాలి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది, నీతిమంతుల కష్ట దినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగచేయును. పీస్ ఆఫ్ మైండ్ అంటారు చూడు, నెమ్మది కలుగచేయును. హల్లెలూయా.
ఓసారి ఒక ఆయన మాట్లాడుతూ అంటాడు, సార్ తింటిమో తినలేదో నెమ్మదిగా ఉంటే చాలు సార్. ఓ ఇంత తిని అంత డబ్బులుండి నెమ్మది లేకపోతే ప్రయోజనమేముంది అని ఆయన ఆ మాట అన్నప్పుడు నేను అన్నాను, నీకు నెమ్మది లేకపోవటానికి కారణం ఏమిటి అంటే ఆయన చెప్పిన ఒక మాట ఏమిటంటే, సార్ నేను నిజంగా ఖాళీ చేతులే నావి, చాలా కష్టపడి సంపాదించాను, ఇల్లు కట్టాను, డబ్బులు కూడా కొంత పోగు చేసుకున్నాను, నా స్థితి బాగానే ఉంది. అయితే నా పరిస్థితి ఇప్పుడు ఏమంటే, నా భార్య చాలా మంచిది, ఆమెకు క్యాన్సర్ వచ్చేది. నేను అప్పుడప్పుడు దేవుణ్ణి అడుగుతాను, ఇంత మంచి ఆవిడికి క్యాన్సర్ అవసరమా? నా భార్య చాలా మంచిది సార్, నాతో పాటు కష్టపడింది, నాతో పాటు ఎంతో కష్టపడింది, ఆమెకి క్యాన్సర్ అవసరమా అని ఆయన కళ్ళెంబడి నీళ్లు పెట్టుకొని ఎప్పుడు ఈ క్యాన్సర్ బాగవుతుందో అని అన్నాడు ఆయన. క్యాన్సర్ బాగవలేదు, కానీ ఆమె చనిపోయాది. ఆ చనిపోయినప్పుడు కూడా నేను వెళ్ళాను. ఆయన ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, ఆమె క్యాన్సర్తో బాధపడటం కంటే చనిపోవడమే మేలు. ఆమె దుఃఖ దినాలు కష్ట దినాలు తొలగిపోయినాయి. ఇప్పుడు ఆమె గురించి నాకు బాధ లేదు, ఆమె వ్యాధి గురించి ఆమెకు బాధ లేదని. మరణం పరిష్కారం కాదు, కానీ అయితే దేవుడు ఏమంటాడంటే, నీతిగా ఉండు, నీ జీవితంలోకి కష్ట దినాలు నేను తొలగిస్తాను, పోగొట్టేస్తాను, నేను పోగొడతాను. చూడండి, ఒక వ్యక్తి తన జేబులో వెయ్యి రూపాయలు పెట్టుకున్నాడు. ఆయన ఇంటి నుండి బయలుదేరి మందిరానికి వచ్చాడు. మందిరం నుండి ఇంటికి వెళ్ళాడు. తీరా చూస్తే జేబులో వెయ్యి రూపాయలు లేవు. భార్యను అడుగుతున్నాడు, వెయ్యి రూపాయలు నువ్వు చూసావా? లేదని. పాస్టర్ గారికి ఫోన్ చేశాడు, సార్ చర్చిలో ఏమైనా డబ్బులు దొరికాయా? లేదు. భార్య అంటుంది, నువ్వెక్కడ పోగొట్టుకున్నావో, పోగొట్టుకున్నది ఇంకా కనిపించనే కనిపించదు. దేవుడు మన కష్ట దినాల్ని పోగొడతాడు, ఇంకా అవి మనకు కనిపించవు, ఇంకా అవి మనకు కనిపించవు, వెతికినా అవి మనకు కనిపించవు. దయచేసి భక్తిహీనతలోకి దేవుని బిడ్డలు మనం వెళ్ళకూడదు. వెళితే నీ భక్తిహీనతే నీకు గుంట తవ్వడం ప్రారంభిస్తుంది. ఏ రోజు ఆ గుంటలో పడతావో నీకు అర్థం కాదు. ఆ గుంట నుండి బయటికి రావటానికి నిన్ను భక్తిహీనతలో నడిపించిన సాతానుడు అక్కడే కూర్చుంటాడు. ఆలోచించాలి, నా స్నేహితులు ఎవడైనా భక్తిహీనుడా?
నేను ఎప్పుడైనా భక్తిహీనపు మాటలు మాట్లాడానా? నేనెప్పుడైనా భక్తిహీనుల సహవాసం చేశానా? భక్తిహీనులున్న ప్రదేశానికి వెళ్ళానా? బాగా ఆలోచించి మనము భక్తిహీనత నుండి నీతిలోకి రావటానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు నీ కష్టదినాలు, ఎటువంటి కష్టమైనా ప్రభువు పోగొడతాడు. పోగొట్టి నెమ్మదిని కలుగజేయును, నెమ్మదిని కలుగజేయును అంటారు కదా, పీస్ ఆఫ్ మైండ్ అని. నేను ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాను, నాకేమీ ఇబ్బంది లేదు, నేను చాలా ప్రశాంతంగా ఉన్నానని. రెండవ విషయం పద్నాలుగో వచనంలో అంటాడు, యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు. దయచేసి గమనించాలి, ఆ యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు. దేవుడు ఎప్పుడు కూడా తన ప్రజలను ఎడబాయువాడు కాదు. బైబిల్ చెప్తాది, యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉంటాను అని చెప్పాడు. ఈ మాట చెప్పింది దేవుడు. ఈ మాట చెప్పింది దేవుడు. నా భార్యతో నేను చెప్పచ్చు, అయితే ఆమెను విడిచిపెట్టేయచ్చు. నా భర్తతో భార్య చెప్పచ్చు, భార్య విడిచిపెట్టేయచ్చు. మనుషులు కాబట్టి దేవుడు ఎప్పుడు అబద్ధమాడడు. ఆయన అంటాడు, యుగ సమాప్తి వరకు నేను సదాకాలం నీతో కూడా ఉంటాను అన్న దేవుడు పాత నిబంధనలో తన ప్రజలను, యెహోవా తన ప్రజలను ఎడబాయివాడు కాడు. ఆయన ఎప్పుడు మనల్ని ఎడబాయడు. దయచేసి గమనించాలి. ఓసారి ఒక తండ్రి ఫోన్ చేసి, నా కుమార్తె కనిపించలేదు సార్, దయచేసి ప్రార్థించండి అని దరిదాపు సాయంకాలం ఏడు గంటలకు ఫోన్ చేశాడు. చేస్తే ఆ పక్కన వాళ్ళ తల్లి బావురు బావురుమంటూ ఏడ్చేస్తూ ఉంది. నాకు అనిపించింది, బిడ్డ కనిపించకపోతే తల్లి తండ్రి అంత బాధపడతారని. రాత్రి పది గంటలకు మళ్ళా ఫోన్ చేశారు. నేను అనుకున్నా దొరికిందేమోనని. ఇప్పుడు ఈయన కూడా ఏడుస్తూ చెప్తున్నాడు, బిడ్డ కనిపించలేదు సార్, ఎప్పుడు మా బిడ్డ మమ్మల్ని మా నుండి దూరంగా వెళ్ళింది కాదు. నేను అన్నాను, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, దేవుడు సహాయం చేస్తాడు సార్. పోయిన మగబిడ్డ అయితే పర్వాలేదు, ఆడబిడ్డ రాత్రి అని ఆయన వణికిపోతూ చెప్తున్నాడు. నేను అన్నాడు, సరే నేను వస్తాను, పోలీస్ కంప్లైంట్ ఇద్దామా? అవమానం సార్, బంధువుల మధ్యన అవమానమని. చూడండి, ఎడబాటు అనేది ఒక మనిషికి భయాన్ని పుట్టిస్తుంది. ఎడబాటు అనేది ఒక మనిషిని ఏడిపిస్తుంది. ఎడబాటు అనేది ఒక మనిషికి అవమానాన్ని తీసుకొచ్చి పెడుతుంది. వాళ్ళు అంటున్నారు, నేను కంప్లైంట్ ఇస్తే మా బంధువుల దగ్గర అవమానం సార్ అని, మరి ఏం చేద్దాం అని నేనంటే, సార్ మీరే చెప్పండి అని. అయ్యా నన్ను అడిగితే ప్రార్థన చేస్తానంతే, దానికి మించి నేను చేయగలిగింది ఏమీ లేదని అని. ఏడవద్దండి, ఏడవద్దండి, ప్రార్థన చేద్దాం, మన బిడ్డని దేవుడు క్షేమంగా ఉంచుతాడు అని. ఈ సంఘటన జరిగింది విజయవాడలో. విజయవాడలో ఒక ముస్లిం కుటుంబంలో, దేవుని నమ్ముకున్న బిడ్డల కుటుంబంలో జరిగాది. అమ్మాయి కాలేజీకి వెళ్ళి కాలేజీ నుండి తిరిగి రాలేదు. వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. నాకు నెమ్మది లేదు, చాలా మంచి భక్తి కలిగిన కుటుంబం. ఆ తర్వాత జరిగింది ఏమిటంటే, రెండు గంటలకి ఫోన్ వచ్చేది. నాకు భయం వేసింది, తీయాలి అనిపించలేదు. వాళ్ళ ఇంట్లో అందరూ వెతుకుతూ ఉన్నారు, స్కూటర్లు వేసుకొని అందరూ కారు వేసుకొని వెతుకుతూ ఉన్నారు. రెండు గంటలకు రింగ్ వస్తే నెంబర్ చూసి భయం వేసింది. కానీ నేను తిరిగి ఫోన్ చేసి హలో అంటే, సార్ ప్రార్థన చేస్తూ ఉండారా అని మళ్ళా ఏడ్చినాడు. దేవుని పిల్లలు బాగా గమనించాల్సింది, ఒక బిడ్డ మనల్ని ఎడబాసి ఒక రాత్రి కూడా గడవలేదు. అయితే పన్నెండు గంటలు కాకముందే ఆ తల్లి తండ్రి భయపడిపోతూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు, అవమానం అంటున్నారు. ఎక్కడుందని కుటుంబం అంతా వెతుకుతూ ఉన్నారు రాత్రంతా. దేవుడు నిన్ను ఎడబాయడు. దేవుడు నిన్ను ఎడబడి ఎడబాస్తే భయం వచ్చేస్తుంది నీకు. దేవుడు నిన్ను ఎడబాస్తే అవమానం వస్తుంది నీకు. దేవుడు నిన్ను ఎడబాస్తే దుఃఖం వస్తుంది నీకు. దేవుడు నిన్ను ఎడబాస్తే కలవరం వచ్చేస్తుంది, నిద్రపోలేవు, నెమ్మదిగా ఉండలేవు. కాబట్టి దేవుడు అంటున్నాడు, నా ప్రజలను నేను ఎడబాయను, నా ప్రజలను నేను ఎడబాయను.